మరి ఆగస్టు నెల 2022వ సంవత్సరంలో నోయిడా అనే ప్రాంతంలో ఒక ట్విన్ టవర్స్ అని 40 అంతస్తుల బిల్డింగ్లు రెండు ఉండేవి. ఆ రెండు బిల్డింగ్లనే మరి సుప్రీంకోర్టు ఒక తీర్పిచ్చింది. ఏమనంటే, ఈ బిల్డింగులు రెండింటిని ఏదైతే సంస్థ కట్టిందో ఏదో యొక్క ఆ సంస్థకి ఒక వార్నింగ్ ఇచ్చిందనమాట. ఏంటి ఆ వార్నింగ్ అని అంటే, ఈ రెండు బిల్డింగ్లు కూల్చేయాలి. ఆ రెండు బిల్డింగులు కూల్చేయడానికి కావాల్సింది ఎంతో తెలుసా డబ్బులు? 20 కోట్లు. 20 కోట్లు అంటే మాటలా? బిల్డింగ్ కట్టడానికి ఎంత అయి ఉంటుంది చెప్పండి? బిల్డింగ్ కట్టడానికి, కూల్చడానికి 20 కోట్లు అయితే చచ్చినట్టుగా వాళ్ళు ఆ బిల్డింగ్ని కూల్చారు. అయితే ఆ బిల్డింగ్ కట్టడానికి 5 సంవత్సరాలు పట్టింది. 40 అంతస్తులు ఒకటి, ఇంకోటి 39, 38 అంతస్తులు ఉంటాయి. రెండు బిల్డింగ్లు కట్టడానికి 5 సంవత్సరాల పాటు కట్టారు. 70 నుంచి 100 కోట్ల వరకు హెచ్చించారు దానికి. ఎన్ని? 70 నుంచి 100 కోట్లు. అయితే దాన్ని 9 సెకండ్లో కూల్చేశారు. ఎన్ని? 9 సెకండ్స్. అంటే 9 సెకండ్స్ అంటే నేను ఇలా ఉండి ఇటు తిరిగి మరలా నేను ఇలా తిరిగి ఇటు తిరిగితే బిల్డింగ్ కూలిపోయింది. ఎంత బిల్డింగు? 100 కోట్లు, దరిదాపుల 100 కోట్ల బిల్డింగు 9 సెకండ్లో కూలిపోయింది. చూడండి మరి దాన్ని కూల్చడానికి మళ్ళీ ఎంత? 20 కోట్లు. మొదటి 7 సెకండ్లో 30 అంతస్తులు కూల్చేయమన్నారు. మొదటి 7 సెకండ్లు. తర్వాత 7 సెకండ్లో, తర్వాత మిగిలిన మరి ఇంకా 2 సెకండ్లో మిగిలిన ఉన్న అంతస్తులను కూల్చేశారు. అది కూల్చేసినప్పుడు వచ్చిన చెత్తను ఎత్తి పరేయడానికి బయట 13 కోట్లు అయిందంట. చూడండి మరి ఆ చెత్త పేరుకుపోయిన అంతటిని కూడా తీసుకెళ్లి బయట పడేయడానికి 13 కోట్లు, దాన్ని కూల్చేయడానికి 20 కోట్లు, అది కట్టడానికి దరిదాపులు 80 కోట్లు. చూడండి ఎంత మరి చక్కగా మరి ఆయన ఎంత లాస్ అయిపోయి ఉంటాడు చూడండి ఆ సంస్థ వాళ్ళు. అది కూల్చివేయబడింది. మరి ఎందుకు కూల్చివేయబడింది? మీకు ఏమైనా ఐడియా ఉందా? మీలో ఎవరికైనా ఎందుకు కూల్చివేయబడిందని ఐడియా ఉందా? ఎందుకు కూల్చివేయబడింది అని అంటే, మన ఇండియాకు కొన్ని లెక్కలు ఉంటాయి, మన ఇండియాకి కొన్ని కోడ్స్ ఉంటాయి, మన ఇండియాకి కొన్ని రూల్స్ ఉంటాయి. ఒక బిల్డింగ్ కట్టాలంటే, ఇప్పుడు నేను స్ట్రక్చరల్ ఇంజనీర్ని, నేను ఒక బిల్డింగ్ కట్టాలంటే IS 456 అనే కోడ్ దానిలో నుంచి తీసుకునే కట్టాలి. అదేవిధంగా ఒక స్టీల్ బిల్డింగ్ కట్టాలనుకో, IS 800 అనే కోడ్ని నేను వాడి ఒక స్టీల్ బిల్డింగ్ నేను కట్టాలి. ఒకవేళ దీనికి విరోధంగా నేను ఏమైనా కట్టాను అనుకో, బిల్డింగ్ని కానీ ఒక టవర్ని కానీ ఒక స్టీల్ బిల్డింగ్ని కానీ కట్టాను అనుకో, తర్వాత గవర్నమెంట్ నుంచి అధికారులు వస్తారు. వారి అధికారులు వచ్చి, నాయనా నువ్వు దేన్ని ఆధారం చేసుకుని నువ్వు కట్టావు, ఇది ఈ కోడ్ ప్రకారం లేదు, నిన్ను సిమెంట్ ఒక బస్తాకి 5 బస్తాలు ఇసుక వేయమంటే నువ్వు 20 బస్తాలు ఇసుకేసావు. కాబట్టి కోర్టు ఒక నోటీస్ ఇస్తుంది నాకు, నువ్వు చేసింది చాలా రాంగ్, కాబట్టి దీన్ని కూల్చేయండి అంటారు. చూడండి, 5 సంవత్సరాలుగా కట్టుకున్న ఒక నిర్మాణం కూలిపోవడం అంటే మాటల, అవునా కదా? ఎందుకు కూలిపోయిందంటే వారు అక్రమంగా దాన్ని నిర్మించారు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, వారు అక్రమంగా వారు నిర్మించారు. యాజ్ పర్ కోడ్ ప్రకారం వారు దాన్ని నిర్మించలేదు. అయితే మనకి ఇది ఎందుకు అనుకుంటున్నారేమో, మనము కూడా ఈ లోకంలో మనం ఆధ్యాత్మికంగా మరి మన ఈ లోకంలో జీవించడానికి మనకు కూడా కోడ్ ఉంది, తెలుసా మీకు? మన ఆధ్యాత్మికంగా ఈ యొక్క జీవితాన్ని జీవించడం కోసం ఒక కోడ్ ఉంది. ఆ కోడ్ని డీకోడ్ చేసి మనం బ్రతికామనుకో, మనం కూడా కొలాప్స్ చేయబడదు. 5 సంవత్సరాలు కట్టారు, ఇప్పుడు 10 సంవత్సరాలు అయింది నేను దేవుళ్ళలోకి వచ్చి. ఒకవేళ నా కట్టడం యాజ్ పర్ కోడ్ ప్రకారం లేదనుకో, ఈ కట్టడం వేస్ట్. ఒకరోజు దేవుడు వస్తాడు, కూల్చి పడేస్తాడు. అదేవిధంగా మీరు ఎన్ని రోజులుగా వస్తున్నారు నాకు తెలియదు దేవుళ్ళలోకి. అయితే మీరు కూడా యాజ్ పర్ కోడ్ ప్రకారం కట్టబడ్డారనుకో, మీరు కూడా నిలవబడి ఉంటారు, అవునా కదా? లేదనుకో ఏదో ఒకటి కొలాప్స్ అవడం జరుగుతుంది. ఎందుకంటే 100 కోట్ల బిల్డింగే కూలిపోయింది 9 సెకండ్లో. మరి 10 సంవత్సరాలుగా మనం కట్టబడినా, 5 సంవత్సరాలుగా మనం కట్టబడినా ఏదో ఒక సెకండ్లో కూలిపోవడానికి కారణం ఏంటనంటే యాజ్ పర్ కోడ్ ప్రకారం మనం కట్టకపోబడమే. ఆమేన్, హల్లెలూయా. మనకు దేవుడిచ్చిన కోడ్ ఏంటో తెలుసా? బైబుల్. ఈ యొక్క విశ్వాసులు అందరూ కూడా ఎలా కట్టబడాలి, ఎలా జీవింపబడాలి అని అంటే, మా ఇష్టం వచ్చినట్టు జీవిస్తాం సార్, మా ఇష్టం వచ్చినట్టు బతుకుతాం సార్ అని చెప్పి 5 ఏళ్ళగా 10 ఏళ్ళగా మనం జీవిస్తున్నాం అనుకో, ఏదో రోజు నోయిడాలో ఉన్న ట్విన్ టవర్స్ కూలిపోయినట్టే మనం కూడా కూలిపోవాలి. ఆమేన్, హల్లెలూయా. అది ఈ రోజు వాక్యము ఇదే. మన కోడ్ మనకేం చెప్తుంది? ఈ కోడ్ ప్రకారం మనం జీవిస్తున్నాం లేదా? ఈ కోడ్లో నుంచి మన జీవితం లేకపోతే ఏమవుతుంది చూడండి. కోడ్ ప్రకారం జీవిస్తే ఏమవుతుంది, కోడ్ ప్రకారం జీవించకపోతే ఏమవుతుంది? అదే ఈరోజు వాక్యం యొక్క సారాంశం. అయితే పత్రిక 11:3 వచనం, ప్రపంచములు దేవుని వాక్యము వల్ల నిర్మింపబడ్డాయి. చూడండి, ప్రపంచం ఎలా నిర్మింపబడిందో మీకు తెలుసా? ఆది కాండంలోకి మనం వెళ్ళినట్లయితే అక్కడ దేవుడు ఏమంటే భూమి కలుగు అని అంటే భూమి కలిగింది. అంతేగాని భూమి కోసం మరి ఈ యొక్క మినరల్స్ లేకపోతే దాంట్లో ఉన్న ఐరన్, రాక్, సాల్ట్, వాటర్ అన్నీ దేవుడు తీసుకొచ్చి అమ్మ మీరు తయారవ్వండి అమ్మ అన్నాడు దేవుడే?
అనలేదు కదా. దేవుడు ఏమన్నాడు? ఆకాశమా కలుగు అంటే కలిగింది, భూమి కలుగు అంటే కలిగింది, ఆకాశ నక్షత్రాల కలుగు అంటే కలిగాయి, మొక్కలు కలుగు అంటే కలిగాయి. అవునా కదా? అంటే ఆయన వాక్కు చేత ఏమవుతున్నాయి? అన్నీ నిర్మింపబడుతున్నాయి అనమాట. ఆమేన్, హల్లెలూయా. అయితే ఈయన ఒక వాక్కు ద్వారా మరి మనం కూడా దేవునిలో నిర్మింపబడాలి. యాజ్ పర్ ఎఫెసీయుల పత్రికను మనం చూసుకున్నట్లయితే అపోస్తులు రాసిన అనేకమైన పత్రికల్లో మనం ఏమని చూస్తామంటే, మనం ఆయన వాక్యము ద్వారా మనం ఏం చేస్తామంటే ఆయన మందిరముగా మనం ఆయన ఆత్మ నివాసము కోసం మనం నిర్మింపబడుతున్నామంట. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇక్కడ వాక్యము ద్వారా మనం నిర్మింపబడాలి. ఆ వాక్యము ద్వారా ఎప్పుడైతే మనం నిర్మింపబడతామో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో నిలిచిని ఉంటాడు, ఆయన మనలోకి వస్తాడు, మనతో ఉంటాడు అన్నమాట. ఆమేన్, హల్లెలూయా. అయితే ఈ నిర్మాణం జరగకపోతే ఆయన ఎక్కడ ఉంటాడు చెప్పండి? ఆయన ఉన్నాడు కదా. ఇప్పుడు రాజుగారు నీ ఇంట్లో ఉన్నాడు అనుకో, నీకు ఆహారానికి కొదవ ఉంటుందా? ఆరోగ్యానికి కొదవ ఉంటుందా చెప్పండి? ఏదైనా తక్కువ అయిద్దా మీకు? రాజుగారు మీతో ఉంటే మీకు తింటాకు లోట, అనారోగ్యానికి లోట, శాంతికి లోట, దేనికి లోటు ఉండదు. కాకపోతే ఆ రాజు వంటి క్రీస్తు ప్రభు వారు మనలో నివసించాలి అని అంటే ఈ వాక్యం అనే ఒక్కొక్క రాయి చేత రాయి చేత మనం ఏమవ్వాలంట? నిర్మింపబడాలి, కట్టబడాలన్నమాట. ఆమె. అందుకనే మనం ఈ యొక్క వాక్యము మానవుని జీవితంలో చాలా ఇంపార్టెంట్. వాక్యము లేకుండా మన ఎవరము కూడా కట్టబడడానికి వీల్లేదు. వాక్యం ఏది చెబుతుందో దాని ప్రకారమే మనము జీవించాలి.